నుండి ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాము. ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది వాతావరణం కూడా. సుబ్రహ్మణ్య స్వామి అన్ని విగ్రహాలు ఉంటాయి. సంతాన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ, ఆంజనేయ స్వామిని కూడా పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించినప్పుడు కూడా వచ్చినాం. 9 సార్లు పారాయణం చేసినాం. ఇక్కడికి వస్తాం ఎప్పటికీ. షష్ఠి రోజు కూడా వస్తాం. చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. మరి అందరికీ కోరిన కోరికలు మాత్రం నెరవేరుతాయి ఇక్కడ. అందుకనే మేము ఎప్పటికీ ఇక్కడికే వస్తూ ఉంటాము. హుస్నాబాద్ నుండి ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికే. ఆ స్వామి మమ్మల్ని ఆయురారోగ్యాల ఐశ్వర్యాలతోని కలకాలం చల్లగా ఉంచాలని, వచ్చిన భక్తులందరూ కూడా కలకాలం చల్లగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. కొంచెమనే వచ్చినాము, పుట్టకు పాలు పోసినాము, నైవేద్యాలు పరమాన్నం వండుకొచ్చినాము. స్వామివారికి అరటి పండ్లు, కొబ్బరి ముక్కలు అన్నీ సమర్పించి, పూలు పత్రి అన్నీ పెట్టుకొని దండం పెట్టుకొని మళ్ళీ కొంచెం సేపు ఇక్కడ కాలక్షేపం గడిపి తిరిగి వెళ్ళిపోతాం ఇక.
ప్రతి సంవత్సరం వస్తాము నాగుల పంచానికి ఇక్కడికి. ఇక్కడ పంచామృత ఆంజనేయ స్వామి గుడికి వస్తాము.
పంచముఖ ఆంజనేయ
ఇక్కడ వచ్చిన అనుకున్నది నెరవేరుతుంది ఎప్పుడైనా. ఇవాళ నాగుల పంచమి కాబట్టి అందరము ముత్తేలం వచ్చి అందరం ఇక్కడ పసుపు బొట్టించుకొని పాలు ప్రసాదము అన్నీ అమ్మవారికి పెట్టి మొక్కుకొని అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది తల్లి. అందరినీ చల్లగా చూడాలని అనుకుంటాం.
సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటాడు కాబట్టి సంతానం గురించి అందరు మొక్కుకుంటే కంపల్సరిగా నెరవేరుతుంది, సంతానం అవుతుంది.
నుండి ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాము. ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది వాతావరణం కూడా. సుబ్రహ్మణ్య స్వామి అన్ని విగ్రహాలు ఉంటాయి. సంతాన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ, ఆంజనేయ స్వామిని కూడా పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించినప్పుడు కూడా వచ్చినాం. 9 సార్లు పారాయణం చేసినాం. ఇక్కడికి వస్తాం ఎప్పటికీ. షష్ఠి రోజు కూడా వస్తాం. చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. మరి అందరికీ కోరిన కోరికలు మాత్రం నెరవేరుతాయి ఇక్కడ.